ప్రసాదం అందరూ తీసుకొని పోవాల్సిందిగా మరి మరి విజ్ఞప్తి. దయచేసి గుళ్ళకు పోయేదానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వన్ సైడ్ పోండి, ఒక సైడ్ రాండి, ఇబ్బంది పడకూడదు. మీకే ఇబ్బంది పడతారు అవతల సైడ్ పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి. దయచేసి అందరూ అర్థం చేసుకొని ఒక సైడ్ పోయేదానికి దా వదలండి, ఒక సైడ్ వచ్చేదానికి దా వదులుకోండి.
కాదు, ఫుల్ ఫోటో తీసుకోవాలా నేను? ఇది.
అందరూ ఓం నమ శివాయ అనుకుంటేనే వెలిగించాలి. ఓం నమ శివాయ అందరు గట్టిగా, అందరూ నూట ఒక్కసారి ఓం నమ శివాయ మనసులో అన్నా అనుకోండి, బయటకన్నా అనండి, మీ ఇష్టం. కానీ నూట ఒక్కసారి.